హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. Please like, share and subscribe my channel. ఈరోజు మనం బియ్యం పిండితో సేమియా ఉప్మాని రెడీ చేసుకుందాం. బియ్యం పిండితో సేమియా ఉప్మానా? అవునండి, బియ్యం పిండితోనే సేమియా ఉప్మా ఎలా చేద్దామో చూద్దామా? దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి బియ్యం పిండి, టమాటా, మిర్చి, ఆనియన్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని one and half glass water తీసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక ఒక తాంబాలంలో రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ వేయాలి. బాయిల్ చేసిన వాటర్ని బియ్యం పిండిలో కలపాలన్నమాట. బియ్యం పిండి వే వాటర్ వేడిగా ఉన్నప్పుడే బియ్యం పిండిని ముద్దగా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మురుకులు చేసుకునే పావు ఉంటుంది కదండి, దానికి కొంచెం ఆయిల్ రాసేసి బియ్యం పిండిని అందులో ఉంచాలన్నమాట. బియ్య మురుకుల పావు అంటే అందులో చాలా రకాలు ఉంటాయండి. దానిలో ఫోర్ సెట్స్ వస్తాయి. ఒకటి స్టార్ షేప్ ఉంటుంది, ఒకటి చిన్న హోల్స్ వచ్చి ఉంటాయి. మనం చిన్న హోల్స్ ఉంటుంది కదండి, ఆ బిల్ల వేసుకొని మనము చేసుకోవాలి అన్నమాట. ఆవిరి చేసుకోవడానికి ఉన్న ప్లేట్కి ఆయిల్ రాసేసి రెడీగా ఉంచుకోవాలన్నమాట. వాటర్ బాయిల్ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు నేను ఆనియన్స్, టమాటా, మిర్చి కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఈలోపు పక్కన వాటర్ బాయిల్ అయిపోయాయి. ఆవిరి చేసుకోవడానికి మనం పెట్టుకున్నాం కదండి, దానిలో మనము ఆవిరి చేసుకోవడానికి పెట్టుకున్నాం కదండి, దాన్ని పైన పెట్టేసి మన మురుకుల పావుని తీసుకొని కొంచెం స్లిమ్లో పెట్టానండి. సిమ్లో పెట్టకపోతే మనకి హీట్ అనేది చేయికి తగులుతుందన్నమాట. ఇప్పుడు దాన్ని మెల్లగా తిప్పుకోవాలి అన్నమాట. చూసారా ఎంత బాగుందో, సేమియా టైపే ఉంది కదండి అసలు. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే హీట్ అనేది మన చేయికి కూడా తగులుతుంది కాబట్టి నేను కొంచెం పైకి పెట్టి చేస్తున్నాను. ఈ టిఫిన్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈలోపు దాన్ని ఒక లిడ్ పెట్టేసి దాన్ని కవర్ చేసుకుందాము. ఇది బాయిల్ అవ్వడానికి మనకు టెన్ మినిట్స్ పడుతుందండి. ఈలోపు పక్కన బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. నేను three table spoon of oil వేసుకున్నాను. దానిలో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ బాగా ఆనియన్స్ ఆనియన్స్ వెంటనే పచ్చిమిర్చి కూడా వేసానండి నేను. పచ్చిమిర్చి బాగా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక మనం టమ్ బాగా కలుపుకోవాలండి. ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఈలోపు కొంచెం పసుపు వేసాను, బాగా కలిపాను. ఈ రెండు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాము. టమాటా వేసాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. ఈలోపు మన సేమియా రెడీ అయిపోయింది. దీన్ని అండ్ పక్కన మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపాను అనమాట. ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసి దానిలో నేను హాఫ్ చెక్కే పిండానండి. నాకు హాఫ్ సరిపోయింది, పెద్దగా ఉంది నిమ్మకాయ.
రెడీ అయిన దాన్ని మళ్ళీ ఒక గిన్నెలో తీసుకొని మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఒకసారి వేసానండి నేను. దీన్ని పొడి పొడిగా అనుకున్నాను, ఎందుకంటే సేమియా పొడి పొడిగా వస్తుంది. బాండీలో వేసి బాగా మిక్స్ చేస్తే మన సేమియా రెడీ అయిపోయిందనమాట. దీన్ని బాగా కలపాలండి. ఓకే, రెడీ అయిపోయింది. దీన్ని మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. పిండితో సేమియా ఉప్మా.